ఆణిముత్యం. పని పని భగవంతునితో సమానం. పని చేస్తున్నప్పుడు భగవంతుని పూజించినట్లే అవుతుంది. నువ్వు సుఖపడుతున్నది లేనిది ఆలోచించుకునే సమయం నీకుంటే అంతకు మించిన దౌర్భాగ్యం మరొకటి లేదన్నారు. కనుక మీరెప్పుడు ఖాళీగా ఉండకండి. ఏదో ఒక పని కల్పించుకుని చేస్తూ ఉండండి. పని చేస్తున్నప్పుడు మీ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మీ మనస్సు క్రమపద్ధతిలో పనిచేస్తూ ఉంటుంది. క్రమపద్ధతిలో తయారైన మనస్సు మీకు సమకూరిందంటే మీ జీవిత లక్ష్యాలు తేలిగ్గా పూర్తి చేసుకోగలుగుతారు. మనస్సులో అలుముకుని ఉన్న చీకు చింతలు పటాపంచలు అవ్వాలంటే మీరు పనిలో ఉండండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.